ప్రేమగా ఎలా పెంచారంటే, మా అమ్మగారి ప్రేమ చాలా ప్రేమ, ఎంత స్ట్రిక్టో అంతకంటే పది రెట్లు ప్రేమ చూపించేవారు. ఎలా అంటే, ఇప్పుడు స్కూల్ హాలిడే అయితే పిల్లలందరూ ఎప్పుడు లేస్తారు? లేటుగా లేస్తారు లేటుగా లేస్తారు ఓ పది గంటలకో తొమ్మిది గంటలకో లేస్తారు. మేము అప్పుడే లేచేవాం. ఈలోగా మాకు ఆకలేసేస్తుందేమో అని చెప్పి ఐదు గంటలకు ఆరు గంటలకు పాలు కాచి ఇచ్చి తాగించేసి పడుకోబెట్టేసేవారు. ఆకలేస్తే మెలకు వచ్చేస్తుంది కదండి అని చెప్పి పాలు కాసి తాగించేసి పడుకోబె అంత ప్రేమ, అంత ప్రేమ. ఎంత అల్లారు ముద్దుగా పెంచారంటే ఇంకా చెప్పలేం. అస్తమాను ముద్దు పెట్టుకుంటూ ఎంత గారాబంగా ఎంత బాగా ఆవిడ లేనన్న ఆ ఊహ కూడా మాకు చాలా భయంకరంగా అనిపిస్తుంది. అంత ప్రేమ ఆవిడని మర్చిపోలేకపోతా ఉన్నాం. ఇంకా హాస్పిటల్లో ఉన్నారు వస్తారు అన్నట్టుగానే ఇలా తిరుగుతూ ఉన్నాం. ఆవిడ లేరన్న ధ్యాస కూడా రావట్లేదు. అయితే అంత అల్లారు ముద్దుగా పెంచారు. మమ్మల్నే కాదు సంఘాన్ని కూడా పెంచారు. సంఘాన్ని ఎలా పెంచారంటే, మా అమ్మగారికి ఆరోగ్యం బాగుండేది కాదండి. మా అమ్మగారికి సహకరించేవి కాదు. చేతులేంటి కాళ్ళేంటి, ఆమె శరీరం అంతా బలహీనతే. ఆమె శరీరంలో అణువు అణువు ప్రతి జాయింట్ కూడా నొప్పితోనే ఉండేది. దానివల్ల ఆమె పెయిన్ కిల్లర్స్ వేసుకుని అలా సాగించేవారు. అయితే అంత నొప్పైనా అంత శ్రమ ఆమె శరీరం ఆమెను వేధిస్తూ ఉన్నా ఆమె శ్రమ ఆమెను బాధ్యత ఎప్పుడూ చేయకుండా ఉండలేదు. అంత శ్రమ పడినా సరే ఆమె బాధ్యతను విస్మరించలేదు. మా ఇంట్లో కావచ్చు, ఇంట్లో చేయవలసిన బాధ్యత ఇంట్లో చేసేవారు, వంట చేసేవారు, అందరికి అన్నం పెట్టేవారు. ఆవిడ పెడితేనే తినేవాళ్ళం మేము, అందరికి అన్నం పెట్టేవారు. ఇక్కడతో ఆగేవారా? కాదు, సంఘానికి వెళ్ళాలి, మందిరానికి వెళ్ళాలి. ఆమె అనారోగ్యంతో ఉన్నా సరే నేను ఎలాగైనా వెళ్ళిపోవాలని చెప్పి, బాగున్నానని చెప్పి ఆమె మందిరానికి వెళ్ళే టైంకి బలం తెచ్చేసుకుని మందిరానికి వెళ్ళి గంట రెండు గంటలు వాక్యం చెప్పేసి ఐదారు గంటలు ఆరాధన చేసేసి ట్వంటీ ఫోర్ అవర్స్ వర్షిప్ చేసేసి సంఘాన్ని కూడా ఎంతో ఆత్మీయంగా పెంచింది, ఎంతో ప్రేమగా పెంచింది, ప్రేమగా చూసుకున్నారు ఆమె. ఎంతలా అంటే ఆమె ప్రతి మాట కూడా ప్రతి ఒక్కరి గుండెల్లో ఉండిపోయింది. ఆమె చెప్పిన ప్రతి వాక్యం కూడా ఇప్పటికీ మా తమ్ముడు చెప్పాడు కదా, ఆమె వాక్యం వల్లే ఈ రోజుకి బ్రతికి.